Hello my dear competitive aspirants, welcome to our channel Sairam Sampatrao online education. So ఈ క్లాస్లో మనము హిమాలయ నదీ వ్యవస్థలో ముఖ్యమైన నదీ వ్యవస్థ అయిన ఇండస్ రివర్ సిస్టమ్ లేదా సింధు నది వ్యవస్థ గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు మనం ఇక్కడ చర్చిద్దాము. సో ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో త్వరలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎస్పెషల్లీ గ్రూప్ 1, గ్రూప్ 2 సో ఇతర పోటీ పరీక్షలకి ఈ క్లాస్ అనేది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మీకు. కాబట్టి సో మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి అంటే ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు కూడా షేర్ చేయండి. అయితే ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఒక అంటే తెలంగాణలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం సాయిరామ్ సంపత్రావు ఆన్లైన్ ఎడ్యుకేషన్ నుండి ఒక యానివర్సరీ ప్యాకేజీ ప్రకటించడం జరిగింది. సో ఆ యానివర్సరీ ప్యాకేజ్ ఏంటంటే గ్రూప్ 1 కోర్సు మీద, గ్రూప్ 2 కోర్సు మీద డిస్కౌంట్ ఆఫర్ మేము ప్రకటించాము. ఆ డిస్కౌంట్ ఆఫర్ లిమిటెడ్ టైంలో ఉంటుంది. సో ఒక్కో కోర్సు మీద 5,000 తగ్గించడం జరిగింది. దానికి సంబంధించిన బ్యానర్స్ కూడా మీకు నేను చూపిస్తున్నాం. సో కాబట్టి ఇది లిమిటెడ్ ఆఫర్, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. సో అది ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుందంటే మే 1 నుండి ఈ యానివర్సరీ ప్యాకేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి my dear aspirants, పోటీ పరీక్షలో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ సో త్వరగా రిజిస్టర్ చేసుకోండి, మీ పేర్లను రిజిస్టర్ చేసుకోండి. So group 1 and group 2 prepare అవుతున్న అభ్యర్థులు మీకు సంబంధించిన కోర్సెస్ని మీరు పర్చేజ్ చేసుకొని సో ఇక్కడ క్లాసెస్ మేము అందిస్తున్న అన్ని సబ్జెక్టుల ఆన్లైన్ క్లాసెస్ని ప్రాపర్గా మీరు యూటిలైజ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నవి. సో నోటిఫికేషన్ అనేది సరే వస్తుందా లేదా అన్న డైలామ్ అవసరం లేదు. తెలంగాణలో కన్ఫామ్గా సో నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి బీ అలర్ట్ అండ్ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే సో ఇప్పుడు సీనియర్ అభ్యర్థులు అంటే ఇంతకుముందు ప్రిపేర్ అయిన అభ్యర్థులైనా ఇప్పుడు ఫ్రెషర్స్ అయినా కానీ సో అందరూ కూడా చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతేనే మనం జాబును సంపాదించుకునే టైంలో ఉన్నాం. అంటే ఎంతో సీరియస్నెస్ ఉంటేనే, ఎంతో ఎఫర్ట్ పెడితేనే మనకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న క్వశ్చన్ స్ట్రాటజీ అనేది అంత డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి don't waste your time my dear aspirants. సరే, ఇప్పుడు మనం మరి ఈ సందర్భంగా మేము మీకు చెప్పబోతున్న టాపిక్ ఇండియన్ జియోగ్రఫీ నుండి ఒక ముఖ్యమైన టాపిక్ మనం ఈ వీడియోలో ఈ క్లాస్లో మనం డిస్కస్ చేద్దామండి. ఆ టాపిక్ ఏంటంటే మీ ఇక్కడ హిమాలయ నదీ వ్యవస్థలో ముఖ్యమైనది అంటే భారతదేశ నదీ వ్యవస్థ అనేది ఇండియన్ జాగ్రఫీలోనే ఒక కోర్ టాపిక్. ఇది very important topic, Indian river system or Indian drainage system అని.
సో ఈ భారతదేశ నదీ వ్యవస్థ అనేది ఆయా నదులు ఉద్భవిస్తున్న పరిస్థితులు, ఉద్భవిస్తున్న సందర్భాలను బట్టి, ఆ ప్రాంతాలను బట్టి ప్రధానంగా మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. సో ఒకటి హిమాలయ పర్వతాల్లో నుండి జన్మిస్తున్న నదులన్నీ హిమాలయ నదీ వ్యవస్థ అని, ద్వీపకల్ప పీఠభూమిలో ఆయా ప్రాంతాల్లో, ఆయా పర్వత ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో జన్మిస్తున్న నదులన్నింటిని కలిపి ద్వీపకల్ప నదీ వ్యవస్థ అని. ఈ రెండు నదీ వ్యవస్థలే కాకుండా మన భారతదేశంలో కొన్ని అరుదైన కొన్ని నదులు, కొన్ని ముఖ్యమైన నదులు భూమి అంతర్భాగంలో లేదా భూమి గర్భంలో ప్రవహిస్తున్నాయి. వాటిని అంతర్భూభాగ నదీ వ్యవస్థ అని మనము వర్ణించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇండియన్ జాగ్రఫీలో మనము మూడు రకాల నదీ వ్యవస్థలు ఈ టాపిక్లో మీరు కంపల్సరీ అధ్యయనం చేయాల్సి ఉంటుంది, విశ్లేషణ చేయాల్సి ఉంటుంది, అది కూడా మ్యాపింగ్తో, పటం సహాయంతో. సో కాబట్టి ఈ క్లాసెస్ అన్ని మేము యూట్యూబ్లో రెగ్యులర్గా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాం, లైవ్ క్లాసెస్ కూడా పెడుతుంటాం, లైవ్ స్ట్రీమ్ పెడుతుంటాం. తర్వాత ఎంసీక్యూ జాగ్రఫీ మీద ఎంసీక్యూస్ కూడా మీకు త్వరలో మేము అందిస్తూ ఉంటాం. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం ఈ హిమాలయ నదీ వ్యవస్థలో ఒక ముఖ్యమైన టాపిక్ ఏంటంటే ఇండస్ రివర్ సిస్టమ్ గురించి మనం మాట్లాడుకుందాం. సింధు నది వ్యవస్థ. సింధు నది వ్యవస్థని మనం ఇక్కడ మాట్లాడుకోవడానికి చాలా రకాల కారణాలు ఉన్నవి. ఎందుకంటే ఇది భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతాల్లో, అంటే గంగా నది తర్వాత సింధు నది రెండో అతిపెద్ద పరివాహక ప్రాంతం. My dear aspirants, just ఓకేనా, అబ్జర్వ్ చేయండి. పరివాహక ప్రాంతాలు వేరు, నదీ ప్రవాహ మార్గాలు వేరు. ఓకే, సో కాబట్టి ఇక్కడ పరివాహక ప్రాంతం లేదా రివర్ బేసిన్ పరంగా తీసుకున్నప్పుడు గంగా నది తర్వాత సింధు నది, సింధు నది తర్వాత గోదావరి నది, గోదావరి నది తర్వాత కృష్ణా నది, కృష్ణా నది తర్వాత బ్రహ్మపుత్ర నది, ఇలా ఉంటాయి. కాబట్టి రెండో అతిపెద్ద నది పరివాహక ప్రాంతమైన సింధు నది వ్యవస్థ గురించి మనం ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలను మనం విశ్లేషిద్దాము పటం సహాయంతో. కాబట్టి my dear aspirants, నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే జాగ్రఫీ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి, జాగ్రఫీ అనేది very interest subject and important subject GSలో. కాబట్టి మ్యాప్ అనాలిసిస్ అనేది ప్రతి టాపిక్లో మీరు చేయండి. ఓకేనా? అదే నేను ముఖ్యమైన సజెషన్. ఇక్కడ ఎలాంటి షార్ట్ కట్స్ అనేవి ఉండవు, షార్ట్ కట్స్ అనేది కరెక్ట్ కాదు మనకి. కాబట్టి చాలామంది అభ్యర్థులు షార్ట్ కట్స్ నదీ వ్యవస్థలో కానీ మిగతా టాపిక్లో కానీ షార్ట్ కట్స్ వెతుకుతుంటారు. That is not a right way. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని కొంతమంది కూడా యూట్యూబ్లో సో షార్ట్ కట్స్ ప్రిపేర్ చేసి పెడుతుంటారు. అది especially group 1, group 2, group 3 prepare అయ్యే అభ్యర్థులకి, గ్రూప్స్ ప్రిపేర్ అభ్యర్థులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో షార్ట్ కట్స్ అనేవి పనికి రావు. ఎందుకంటే నువ్వు జీవితంలో సెట్ అవ్వడానికి కష్టపడుతున్నావు కాబట్టి అక్కడ షార్ట్ కట్స్ అనేవి ఉండవు, హార్డ్ వర్కే ఉంటుంది. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అన్నట్టుగా మనం చదవాలి. కాబట్టి మ్యాప్ను దృష్టిలో పెట్టుకుంటే, మ్యాపింగ్ చేస్తే అదే ఒక షార్ట్ కట్ నీకు.
ఓకేనా? సరే, ఇప్పుడు సింధు నది వ్యవస్థ దగ్గరికి మనం వెళ్దామండి. ఓకేనా? ఇండస్ రివర్ సిస్టమ్ సంబంధించి అంతకంటే ముందు సరే, సింధు నది వ్యవస్థ అనేది హిమాలయ నది వ్యవస్థలో ఒక ముఖ్యమైన అంశం కాబట్టి హిమాలయ నది వ్యవస్థ ఇవన్నీ పెరానియల్ రివర్స్ లేదా జీవనదులు అని అంటాం. హిమాలయ పర్వతాల్లో జన్మించి వివిధ ప్రాంతాల్లో ప్రవహించే ఈ నదులన్నీ జీవనదులని అంటారు. దానికి ఉదాహరణ గంగా నది వ్యవస్థ, సింధు నది వ్యవస్థ, బ్రహ్మపుత్ర నది వ్యవస్థ. వ్యవస్థ అని అంటున్నాను ఎందుకంటున్నానంటే ప్రధాన నదిలో కలిసే ఉపనదులన్నింటినీ కలిపి వ్యవస్థ అని తీసుకుంటున్నాం కాబట్టి ఇలాంటి వ్యవస్థని జీవనదులు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే వీటికి ఋతుపవనాలు లేదా భారతదేశం అనేది ఋతుపవన ఆధారిత దేశం కాబట్టి ఋతుపవన వర్షాపాతం యాడ్ అయినప్పుడు హిమాలయ నదీ వ్యవస్థలు వరదల్ని సృష్టిస్తుంటాయి. దానికి ఉదాహరణ గంగా నది, సింధు నది, బ్రహ్మపుత్ర నది. ఓకే, then here సాధారణంగా తీసుకున్నప్పుడు ఈ నదులన్నీ వి ఆకారం లోయలు ఏర్పరుస్తూ ప్రవహిస్తుంటాయి. ఓకే, జాతీయ జల రవాణా మార్గాలకు అత్యంత అనుకూలంగా ఉంటవి. అండ్ సో ఇక్కడ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ ముఖ్యమైన సారవంతమైన మైదానాలను ఈ మూడు నదులు ఏర్పరిచాయి, మూడు నదీ వ్యవస్థలు ఏర్పరిచాయండి. సో సారవంతమైన మైదానాలు ఏర్పరచడం వల్ల ఈ సారవంతమైన మైదానాలు భారతదేశంలో వ్యవసాయం అభివృద్ధి చెందడానికి కారణమయ్యాయి. వ్యవసాయం ఎప్పుడైతే అభివృద్ధి చెందడం స్టార్ట్ అయిందో అక్కడ ప్రజల్లో ఓకే అనేక రకాల అంటే ఇక్కడ ప్రజలు అనేక రకాలుగా మేల్కొనడం జరిగింది. రాజకీయ సంస్కరణ, మతపరమైన స్వాతంత్ర ఉద్యమాలు కూడా ఈ ప్రాంతం నుండే రావడం జరిగింది. కాబట్టి అంతేకాకుండా 1966-67లో ఈ ఉత్తర మైదానాల్లోనే హరిత విప్లవం అనేది స్టార్ట్ అయింది. ఇన్ని విషయాలు ఉంటాయి హిమాలయ నది వ్యవస్థ స్టార్ట్ చేస్తే. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ మనము ఈ మూడు నదీ వ్యవస్థలో సింధు నది వ్యవస్థకు సంబంధించి మనం డిస్కషన్ ఈ క్లాస్లో మనం చూద్దాం. మిగతా నదుల కంపల్సరీ నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మేము అప్లోడ్ చేస్తుంటాం. సింధు నది వ్యవస్థ, సింధు నది వ్యవస్థ అనేది ప్రధానంగా తీసుకున్నట్టయితే ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని తీసుకున్నట్టయితే చూడండి, మరి ఇక్కడ మ్యాప్ మనం పరిశీలించినట్టయితే సింధు నది వ్యవస్థ ఇక్కడ టిబెట్ దేశంలో స్టార్ట్ అవుతుంది. చైనాలో అంతర్భాగంగా ఉన్న టిబెట్ దేశంలో స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాంతం అంతా టిబెట్. ఈ టిబెట్ దగ్గర ఏంటంటే ఈ మొత్తం ఇవన్నీ ట్రాన్స్ హిమాలయాలకు సంబంధించినవి, అన్నీ ట్రాన్స్ హిమాలయాలు, ట్రాన్స్ హిమాలయాలు. సో నెక్స్ట్ ట్రాన్స్ హిమాలయాలను టిబెట్లో కైలాస్ పర్వతాలు అనే పేరుతో పిలుస్తారండి వీటిని. ట్రాన్స్ హిమాలయాలే కానీ టిబెట్ ప్రాంతంలో వీటిని కైలాస్ పర్వతాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ కైలాస్ పర్వతాల్లో ఇక్కడ మానస సరోవరం అనే ఒక ముఖ్యమైన సరస్సు అనేది ఉంటుంది.
మానస సరోవరం అనే ముఖ్యమైన సరస్సు ఉంటుంది. మానస సరోవరానికి ఇటీవలనే జస్ట్ నిన్ననే మనకు అప్డేట్ వచ్చింది మానస సరోవరం యాత్రకి. సో ఇక్కడ యాత్ర సుగం అంటే మార్గం స్టార్ట్ అయింది అని చెప్తున్నారు, యాత్ర స్టార్ట్ కాబోతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల దురదృష్టవశాత్తు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు స్టార్ట్ అయినవి. తీవ్రవాదులు భారత పర్యాటకుల్ని, కొంతమంది ఇతర పర్యాటకుల్ని సో అకారణంగా చంపడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన కేంద్ర ప్రభుత్వం అనేది సింధు నది జలాలను పాకిస్తాన్కి మేము పంపించమని, సింధు నది జలాల ఒప్పందాన్ని మేము క్యాన్సిల్ చేస్తున్నామని ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో, ఏపీలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఈ సింధు నదికి సంబంధించిన భౌగోళిక పరమైన అన్ని అంశాలను క్షుణ్ణంగా అధ్యయనం చేయండి మీరు. సో దానికోసం నేను ఇక్కడ ఈ వీడియోని నేను ఇప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది, రైట్. సో ఇక్కడ మానస సరోవరం వద్ద ఒక ఇమాని నదం ఉంటుందండి. ఈ ఇమాని నదం పేరు ఏంటంటే బొకార్చు అనే ఇమాని నదం ఉంటుంది ఇక్కడ, బొకార్చు. ఈ బొకార్చు ఇమాని నదం నుండి సింధు నది స్టార్ట్ అయి ఆవిర్భవించి టిబెట్, ఇండియా, పాకిస్తాన్ మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది. మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది. ఇక్కడ టిబెట్ అండ్ భారతదేశంలోకి ప్రవేశించగానే భారతదేశంలో సింధు నదికి ఇరువైపులా జస్కర్ అండ్ లడక్ పర్వతాలు ఉన్నాయి. రెండు పర్వత లోయల మధ్య, రెండు పర్వతాల మధ్యలో సింధు నది ప్రవహిస్తుంది లడక్ కేంద్రపాలిత ప్రాంతం గుండా. సో ఆ విధంగా పాకిస్తాన్లోకి వెళ్ళిపోయి గుజరాత్కి సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తూ ఉంది. దాన్ని నేను పీడిఎఫ్ లాగా కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కడ గర్తాంగ్చు, దీన్నే బొకార్చు లేదా గర్తాంగ్చు, రెండు పేర్లు ఉన్నాయండి. కొన్ని పుస్తకాల్లో గర్తాంగ్చు ఉంటుంది, కొన్ని పుస్తకాల్లో బొకార్చు అనేది కూడా ఉంటుంది. సో ఆ ఇమాని నదం దేశం టిబెట్, పర్వతాలు ట్రాన్స్ హిమాలయాలు, ట్రాన్స్ హిమాలయాలని అక్కడ కైలాస్ పర్వతాలు అంటారు. కైలాస్ పర్వతాల్లో ఉన్న సరస్సు పేరు మానస సరోవరం. ఆ మానస సరోవరం దగ్గర ఉన్న ఇమానీ నదం పేరు బొకార్చు లేదా గర్తాంగ్చు దగ్గర నుండి చిన్న స్టార్ట్ అవుతుంది సింధు నది. సో ఇక్కడ ఈ సింధు నదిని టిబెట్లో సాధారణంగా ఏమని పేరుతో పిలుస్తారంటే వాళ్ళు సింగి కంబన్ లేదా లాంగ్చన్ కంబాబ్ అనే పేరుతో పిలుస్తారు. సింగి కంబన్ లేదా లాంగ్చన్ కంబాబ్ అనే పేరుతో పిలుస్తారు. సింగి కంబన్ అంటే టిబెట్లో సింహపు నోరు, లయన్స్ మౌత్ అనే అర్థం వస్తుంది అక్కడ. సింధు అనేది మన ఇండియాలో ఈ సింధు నదిని ప్రాచీన విదేశీయులు ఎవరైతే పర్షియన్లు, గ్రీకులు వచ్చారో పర్షియన్లేమో హిందూ నది అని, గ్రీకులేమో ఇండస్ అని పేర్లు పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రాచీన కాలంలో హిందూ నది, హిండస్ నది, అంతకంటే ముందు నుంచి సింధు నది అని ఇలా మూడు పేర్లు ఉన్నవి. ఈ మూడు పేర్లు కాకనే టిబెట్లో ఏంటిది? సో ఇక్కడ సింగి కంబన్ లేదా లాంగ్చాన్ కంబాబ్ అనే పేరుంది.
సరే, ఈ విధంగా ఈ నది లడఖ్లోకి ప్రవేశించి పాకిస్తాన్లో సింధు తల్బాల వద్ద మైదానంలోకి ప్రవేశిస్తుంది. ఆ మైదానంలోని కరాచీ దగ్గర అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ అరేబియా సముద్రంలో కలిసే ముందు సింధు నది అనేది సాధారణంగా ఎడారి గుండా ప్రవహించడం వలన, ఇక్కడ ఎడారి గుండా ప్రవహించడం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ సో ఇలా ఈ ఎడారి గుండా ప్రవహిస్తూ సముద్రంలో కలవడం వల్ల సింధు నదిని ఎగ్జోటిక్ రివర్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే ప్రపంచంలో ఏ నది అయినా కానీ ఒకవేళ ఎడారి గుండా ప్రవహిస్తూ చివరికి సముద్రంలో కలిస్తే దాన్ని ఎగ్జోటిక్ రివర్ లేదా పరస్థానీయ నది అని అంటారు. అంటే ఎడారి పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఇక్కడ చాలా వరకు నదులు ఎడారిలోకి వెళ్ళగానే ఎడారిలో అదృశ్యమవుతూ ఉంటాయి. అక్కడ పరిస్థితులు అంటే అత్యధిక ఉష్ణోగ్రత ఉంటుంది, తేమ అనేది ఉండదు, ఫలితంగా నది అనేది అదృశ్యమవుతూ ఉంటుంది లేదా భూగర్భంలోకి ఇంకిపోతుంది. కానీ సింధు నది అనేది ఇక్కడ ఈ ఎడారి పరిస్థితులు తట్టుకొని సముద్రంలో కలుస్తుంది కాబట్టి దీన్ని ఎగ్జోటిక్ రివర్ అని అంటారు. ప్రపంచంలో ఎగ్జోటిక్ రివర్స్ ఏవి అంటే సింధు నది, నైలు నది. ఓకే, ఇలాంటి నదుల పేర్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది వరల్డ్ జాగ్రఫీల పరంగా. సరే, ఇక్కడ సింధు నది మొత్తం మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది కాబట్టి మూడు దేశాల్లో మొత్తం సింధు నది పొడవు 2880 కిలోమీటర్లు అమ్మ. ఎన్నమ్మ? 2880 కిలోమీటర్ల దూరం ఇక్కడ ప్రవహిస్తుంది సింధు నది. అండర్స్టాండ్? సో ఆ విధంగా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మొత్తం భారత్లో లడక్ గుండా ప్రవహించే ఈ నది పొడవు ఎంత అంటే 1114 కిలోమీటర్లు. ఇక్కడ లడక్ గుండా ప్రవహిస్తున్న నది పొడవు 1114 కిలోమీటర్లు, 1114 కిలోమీటర్స్. ఇక్కడ జస్కర్ పర్వతాలు ఉంటవి, ఇక్కడ లడక్ పర్వతాలు ఉంటాయి. ఈ రెండు పర్వతాల గుండా ప్రవహిస్తుంది. నంగా పర్వత్ శిఖరానికి దక్షిణ దిశ గుండా ప్రవహిస్తుంది. అండ్ సో నెక్స్ట్ సియాచిన్, ఈ ప్రాంతంలో సియాచిన్ ఉంటుంది, సియాచిన్కు కూడా దక్షిణ దిశలో. ఇవన్నీ మీరు జాగ్రఫికల్గా నైసర్గిక స్వరూపాల్ని పరిశీలించాల్సి ఉంటుంది మ్యాప్లో. సరే, మొత్తం మీద ఈ నదీ పరివాహక ప్రాంతం తీసుకున్నట్టయితే ఇక్కడ మన ఇండియాలో తీసుకున్నప్పుడు 3,21,555 అండి. ఓకే, 3,21,289, 3,21,289 చదరపు కిలోమీటర్ల పరివాహక ప్రాంతాన్ని సింధు నది కలిగి ఉంది. అండర్స్టాండ్? సో అలాంటి సింధు నది ఇక్కడ దీనికి సాధారణంగా మరి ఇక్కడ ఉపనదులు చూసినట్టయితే సింధు నదికి రెండు రకాల ఉపనదులు ఉన్నవి. ఒకటి కుడివైపు నుండి లేదా పర్వతాల నుండి వచ్చి కలిసే ఉపనదులు, రెండోది ఎడమవైపు నుండి లేదా మైదానం నుండి వచ్చి కలిసే ఉపనదులు. Tributaries of Indus, right side and left side, or mountainous river or plain rivers. So ఇక్కడ కుడివైపు నుండి లేదా పర్వతాల నుండి వచ్చే కలిసే నదుల్లో షోక్ నది, ఏ నది? షోక్. సియాచిన్ దగ్గర నుండి వస్తుంది. సియాచిన్ దగ్గర నూబ్రా నది అనేది ప్రవహిస్తుంది. ఆ నూబ్రా నది షోక్ నదిలో కలుస్తుంది. షోక్ నది వచ్చేసి ఇండస్ రివర్లో కలుస్తుంది. షోక్ నది గిల్గిట్, షిగార్, ద్రాస్, హుంజా, తోచి, నూబ్రా. ఈ నూబ్రా వాస్తవానికి షోక్ నదిలో కలుస్తుందండి. నెక్స్ట్ కాబూల్, కాబూల్ నుండి వచ్చే కాబూల్ నది. ఇవి కుడివైపు నుండి వచ్చే నదుల పేర్లు గుర్తుపెట్టుకోండి. ఎడమ వైపు నుండి వచ్చే నదుల్లో సి జిలాం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్, జస్కర్, సూరు. నెక్స్ట్ సోన్ లేదా సోహన్, సోన్ లేదా సోహన్, పంజ్నాత్ అనే రివర్. ఇవి కుడివైపు నుండి కలుస్తాయి. మీకు మ్యాప్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ చూడండి అమ్మ, ఇవన్నీ ఉపనదులు ఇటు సైడ్ నుండి వచ్చేది. ఓకేనా? కాబూల్ నది, కాబూల్ నదిలో కునార్ నది కలుస్తుంది, స్వాత్ నది కలుస్తూ ఉంటుంది. అండ్ పాకిస్తాన్లో ఇక్కడ కుందర్, గుమాల్ అనే నదులు కలుస్తుంటవి. ఇక్కడ పిఓకే ప్రాంతంలో గిల్గిత్, సియాచిన్ నుండి షోక్ నది అండ్ నుబ్రా ఈ విధంగా కలుస్తుంటాయి. ఇక్కడ ఎడమ వైపు నుండి తీసుకున్నట్టయితే అమ్మా సి ఇది జీలం నది అండి. జీలం నది ఇది. సి ఈ ప్రాంతం ఇది జీలం నది. జీలం నదిలో కిషన్ గంగా నది అనేది కలుస్తుంది, లిడ్డర్ నది అనేది కలుస్తుంటుంది ఇక్కడ గుర్తుపెట్టుకోండి దాని ఉపనదులు. తర్వాత సోహన్ నది జమ్మూ అండ్ కాశ్మీర్లో జన్మించి పాకిస్తాన్లోకి వెళ్ళిపోతుంది, సోన్ లేదా సోహన్. నెక్స్ట్ చీనాబ్ నది హిమాచల్ ప్రదేశ్లో జన్మించి జమ్మూ అండ్ కాశ్మీర్ గుండా పాకిస్తాన్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇది రావి నది అండి, చీనాబ్ నది, రావి నది, బియాస్ నది అండ్ టిబెట్లో జన్మించి భారత్ గుండా ప్రవేశిస్తూ పాకిస్తాన్లోకి వెళ్ళిపోయి కలిసే సట్లెజ్ నది. ఓకే, ఇవి ఉపనదులు గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? సరే, ఈ ఉపనదుల గురించి మనం పరిశీలించే ప్రయత్నం చేసినట్టయితే అమ్మ గుర్తుపెట్టుకోండి ఏంటి ఇక్కడ ఇవి మనకి ఇంపార్టెంట్ అండి. జీలాం, చినాబ్, రావి నది, బియాస్ నది, సట్లెజ్ నది, సట్లెజ్. వీటితో పాటు జస్కర్ పర్వతాల్లో జన్మించి సో ఇక్కడ సింధు నదిలో కలిసే జస్కర్ అనే ఉపనది. ఓకేనా? ఇలా వీటి గురించి మనం ముఖ్యంగా జీలాం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ నదుల గురించి అయితే మీరు డీటెయిల్గా చూడాల్సి ఉంటుంది. దాంట్లో ఫస్ట్ జీలం నది, జీలం నది అండి. ఈ జీలం యొక్క పాత పేరు మనం పరిశీలించినట్టయితే అమ్మ గమనించండి. సో ఇక్కడ పాత పేరు వితస్త, జీలం పాత పేరు వితస్త అంటే హిందూ మత పురాణాల ప్రకారం లేదా సంస్కృతంలో ఉన్న పేరు వితస్త. ఇది నది పీర్ పంజల్ పర్వతాల్లో ఉన్న వెరీనాగ్ వద్ద జన్మిస్తుంది. ఈ పీర్ పంజల్ పర్వతాలు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న హిమాచల్ పర్వతాల్లో భాగాలు ఇవి. హిమాచల్ పర్వతాల్లో ఉన్న శ్రేణులు ఇవన్నీ. ఇక్కడ జన్మించి 724 కిలోమీటర్ల దూరం ప్రవహిస్తూ ఇక్కడ ఊలార్ సరస్సును ఏర్పరుస్తూ పాకిస్తాన్లోకి వెళ్ళిపోతుంది. దీని యొక్క ఉపనదులు కిషన్ గంగా, లిడ్డార్ అండ్ కునార్ నదులు లేదా కునహార్ నదులు. ఓకేనా? సో ఈ కిషన్ గంగా నది మీద కిషన్ గంగా ప్రాజెక్టు ఉన్నది. ఓకేనా? అండ్ ఇదే కాకుండా యూరి అనే ప్రాజెక్టు, తుల్బుల్ అనే ప్రాజెక్టు ఉంటుంది ఈ జీలం నది మీద సంబంధించి. ఓకేనా? సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇవి మనకు ముఖ్యమైనవి. కిషన్ గంగా ఇండియా పాకిస్తాన్ మధ్య వివాదాస్పదంగా ఉన్న ప్రాజెక్టులకు గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్ చీనాబ్ నది. చీనాబ్ నది యొక్క పాత పేరేంటి? అస్కిని. ఏం పేరు చెప్తున్నా నేను? అస్కిని. అస్కిని అనేది హిమాచల్ పర్వతాల్లో ఉన్న బారాలాచల కనుమ దగ్గర స్టార్ట్ అవుతుంది. బారాలాచల కనుమ, ఎత్తైన పర్వతాలు కలిసే ప్రాంతాన్ని కనుమ అని అంటారు. అలాంటి ప్రాంతం నుండి స్టార్ట్ అవుతుంది చీనాబ్ నది. మొత్తం పొడవు 1180 కిలోమీటర్లు. ఈ చీనాబ్ నది బారాలాచల కనుమ దగ్గర చంద్ర అండ్ బాగా నదుల కలయిక వల్ల ఏర్పడుతుందండి. ఓకే, ఏర్పడిన చీనాబ్ నది అతిపెద్ద నది. ఇది ఎక్కువ జలాలను సింధు నదిలో కల్పిస్తుంది. కాబట్టి ఇక్కడ దీని మీద నిర్మించిన ప్రాజెక్టులలో బాగ్లిహార్ ప్రాజెక్టు ముఖ్యమైనది. బాగ్లిహార్, ఓకేనా? And Salal project, Dulhasti project, ఓకేనా? ఇవి. సో నెక్స్ట్ రాట్లే డ్యామ్ అనేది ఉంటుంది, విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు. జమ్మూ అండ్ కాశ్మీర్లో 2026లో ఉపయోగంలోకి రాబోతున్న రాట్లే విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు 850 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో నిర్మాణ దశలో ఉన్న ప్రాజెక్టులు రాట్లే, చీనాబ్ నది, జమ్మూ అండ్ కాశ్మీర్. ఇది కూడా తెలంగాణ, సో మనకి ఇండియా పాకిస్తాన్ మధ్య వివాదంగా ఉన్న ప్రాజెక్ట్ ఇది. రైట్. ఇది చీనాబ్ నదికి సంబంధించి. నెక్స్ట్ రావి నది. రావి నది పాత పేరు పరుషిని, ఐరావతి అనే పేరుతో పిలుస్తారు. పాకిస్తాన్లో లాహోర్ నది అంటారు. లాహోర్ నది సమీపం, లాహోర్ నగరం సమీపంలో వెళ్ళడం వల్ల ఇది కూడా హిమాచల్ ప్రదేశ్లోని రోహతంగ్ పర్వత కనుమ దగ్గర జన్మిస్తుంది. రోహతంగ్ కనుమ. రోహతంగ్ కనుమ అంటే గుర్తొచ్చే అంశం. సో అండర్ టన్నెల్, సొరంగం, అటల్ టన్నెల్ ఇక్కడ రోహతంగ్ కనుమ కింద నిర్మించబడింది. అలాంటి రోహతంగ్ కనుమ సమీపంలో రావి నది జన్మిస్తుంది. మొత్తం పొడవు 722 కిలోమీటర్లు అండి. జీలం నది 724, ఇది 722 కిలోమీటర్లు. చీనాబ్ నది 1180 కిలోమీటర్లు. ఓకేనా? అంటే నెంబర్, ఎగ్జాక్ట్ నెంబర్ ఇంపార్టెంట్ కాదు, కానీ ఈ పొడవును దృష్టిలో పెట్టుకొని సో సింధు ఉపనదుల్లో పొడవైన నది నుండి తక్కువ పొడవైన నది వరకు గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిమిలర్ నెంబర్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి.
సో ఇలాంటి రావి నది ప్రధానంగా హిమాచల్ ప్రదేశ్లో రంజిత్ సాగర్ అనే ప్రాజెక్టు నిర్మించబడింది. దాని సమీపంలో షాపూర్ కండి అనే ప్రాజెక్టులు రావి నది మీద నిర్మించబడ్డాయి. గతంలోనే అంటే కొన్ని నెలల క్రితమే రావి నది జలాలను పాకిస్తాన్కి ఆపివేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు, పాకిస్తాన్ ఇండియా మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, ఓకే, వివిధ కారణాల వల్ల మొత్తం సింధు నది జలాలను ఇప్పుడు ఆపేయడం జరిగింది. దాని యొక్క పర్యవసనాలు పాకిస్తాన్లో కనిపిస్తాయి ఇప్పుడు. ఓకేనా, రైట్. నెక్స్ట్ బియాస్ నది. బియాస్ నది చిన్న ఉపనది అండి. ఇది సింధు ఉపనదుల్లో చిన్న ఉపనది, smallest tributary of Indus. Then old name Vipasa లేదా విపస్ అనే పేరుతో పిలుస్తారు. ఈ బియాస్ నది అనేది రోహతంగ్ కన్మ దగ్గర, రోహతంగ్ కన్మ హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఈ రోహతంగ్ కన్మ దగ్గర ఉన్న బియాస్ కుండు వద్ద జన్మిస్తుంది. బియాస్ కుండు వద్ద జన్మించి హిమాచల్ ప్రదేశ్ నుండి పంజాబ్లోకి ప్రవేశిస్తుంది. పంజాబ్లో హరికే అనే ప్రాంతం వద్ద సట్లెజ్ నదిలో కలుస్తుంది, సట్లెజ్ నదితో కలుస్తుంది. ఎక్కడిది? బియాస్ కుండ దగ్గర స్టార్ట్ అయి పంజాబ్లో హరికే వద్ద సట్లెజ్ నదితో కలుస్తుంది. దీని పొడవు 460 కిలోమీటర్లు. ఓన్లీ భారత భూభాగంలో మాత్రమే ప్రవహిస్తుంది. మిగతా అన్ని నదులు పాకిస్తాన్లోకి వెళ్తున్నాయి, కానీ ఇది భారత భూభాగం మాత్రమే పరిమితం అవుతుంది. ఇది బియాస్ నది. హరికే దగ్గర ఎక్కడ కలుస్తుంది? సట్లెజ్ నదితో కలుస్తుంది. అమ్మ ఇది బియాస్ నదికి సంబంధించిన విషయం. నెక్స్ట్ ముఖ్యమైన ఉపనది సట్లెజ్. శతుద్రి, పాత పేరు శతుద్రి. పాత పేర్లు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలండి. ఈ నది కూడా మానస సరోవరం సమీపంలోనే స్టార్ట్ అవుతుంది. మానస సరోవరం దగ్గర రాకస్ అనే సరస్సు ఉంటుంది. ఆ రాకస్ సరస్సు నుండి ఈ సట్లెజ్ నది లేదా శతుద్రి నది అనేది స్టార్ట్ అవుతుందండి. ఇవి తీసుకున్నట్టయితే ఇక్కడ సింధు నది ఈ విధంగా వెళ్తూ ఉంటే ఇక్కడ మానస సరోవరం ఉంది. మానస సరోవరం దగ్గరనే రాకస్ లేక్ లేదా రాకస్తాల్ అని అంటారు. ఈ రాకస్ సరస్సు నుండి సట్లెజ్ నది ఇలా ఇండియాలోకి వస్తుంది. ఇండియాలోకి వచ్చేసి ఇక్కడ బియాస్ నదిని కలుపుకొని పాకిస్తాన్లోకి వెళ్ళిపోయి ఇలా కలుస్తుంది. సో ఈ సట్లెజ్ నది ఇండియాలోకి ప్రవేశించే ప్రాంతం షిప్కిలా కనుమ అని గుర్తుపెట్టుకోండి. షిప్కిలా కనుమ గుండా వస్తుంది, భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. The river Sutlej enters into the India through the Shipki La pass. So ఇలా మూడు దేశాలు టిబెట్, ఇండియా, పాకిస్తాన్ గుండా ప్రవహిస్తున్న సట్లెజ్ నది పొడవు 1450 కిలోమీటర్లు. మన భారతదేశంలో ఇండియాలో హిమాచల్ ప్రదేశ్ అండ్ పంజాబ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తున్న క్రమంలో ఇక్కడ 1050 కిలోమీటర్ల దూరం మన భారత భూభాగంలో ప్రవహిస్తుంది. ఇది సట్లెజ్ నది లేదా సతుద్రి నది.
సో ఆ విధంగా ఈ రెండు నదులు అరికే దగ్గర కలుస్తున్నాయి కాబట్టి అరికే దగ్గర హరికే అనే డ్యామ్ నిర్మించారు. ఈ అరికే డ్యామ్ నుండి, అరికే ప్రాజెక్టు నుండి రాజస్థాన్ వరకు ఒక పొడవైన కాలువ నిర్మించారు. ఆ పొడవైన కాలువ పేరే రాజస్థాన్ కాలువ, తర్వాత ఇందిరాగాంధీ కాలువగా పేరు మారింది. పొడవైన కాలువ ఇండియాలో ఇందిరాగాంధీ కెనాల్. సో ఆ ఇందిరాగాంధీ కెనాల్ ఏ ప్రాజెక్టు నుండి అంటే అరికే ప్రాజెక్టు నుండి వస్తుంది. అరికే ప్రాజెక్టు దగ్గర రెండు నదులు బియాస్ అండ్ సట్లెజ్ నదులు కలుస్తున్నవి. ఇక్కడ కలవడం వల్ల ఈ నదీ పరివాహక ప్రాంతం ఇవన్నీ చిత్తడిగా ఉండడం వల్ల రామ్సర్ ఒప్పందంలో భాగంగా అరికే అనేది రామ్సర్ సైట్గా గుర్తించబడింది. ఏ సైట్? రామ్సర్ సైట్ లేదా రామ్సర్ చిత్తడి నేలలుగా పేర్కొనబడింది ఈ అరికే అనే ప్రాంతం. అర్థమైందా? ఇన్ని విషయాలు జాగ్రఫీ చదివేటప్పుడు పర్యావరణాన్ని తీసుకురావాల్సి ఉంటుంది, సో ట్రాన్స్పోర్ట్ని తీసుకురావాల్సి ఉంటుంది, చరిత్రను తీసుకురావాల్సి ఉంటుంది, పాలిటీని తీసుకురావాల్సి, అనేక రకాల అంశాలు ఇక్కడ వస్తుంటాయి. సో ఆ విధంగా మీరు ఈ సట్లెజ్ నది గురించి చదవండి. సో ఈ విధంగా సట్లెజ్ నది హిమాచల్ ప్రదేశ్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా భాక్రానంగల్ ప్రాజెక్టు నిర్మించబడింది. భాక్రానంగల్ ప్రాజెక్టు. ఈ భాక్రానంగల్ ప్రాజెక్టు నిర్మించడం వల్ల ఈ భాక్రా డ్యామ్ వేరు, నంగల్ డ్యామ్ వేరు, రెండు పక్క పక్కన. ఈ భాక్రా డ్యామ్ వలన హిమాచల్ ప్రదేశ్లో కృత్రిమ రిజర్వాయర్ ఏర్పడింది. ఆ కృత్రిమ రిజర్వాయర్ పేరే గురు గోబింద్ సాగర్ అని చెప్తున్నాను. అంతేకాకుండా విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్ట్ హిమాచల్ ప్రదేశ్లో నిర్మించారు. ఆ విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు పేరు నాత్పా జాక్రీ. నాత్పా జాక్రీ అనే విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్ట్. ఇవి సింధు నది యొక్క ఉపనదులు. సింధు నది కన్నా ఉపనదుల ఇన్ఫర్మేషన్ మనం ఎక్కువ గ్యాదర్ చేయగలగాలి. ఓకే, సో నెక్స్ట్ మనం తర్వాత నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ క్లాస్లో సింధు నది జలాల ఒప్పందాన్ని కొంచెం క్లియర్గా మనం డిస్కస్ చేద్దాం. ఇది సింధు నది వ్యవస్థకు సంబంధించిన టాపిక్ మనం. Okay, so video compulsory skip చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో మా ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుండి తెలంగాణలో గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం సో ఇక్కడ May 1 నుండి సో ఇక్కడ యానివర్సరీ ప్యాకేజ్ అనేది యాక్టివేట్ అవుతుందని చెప్పాను కాబట్టి తొందరగా రిజిస్టర్ చేసుకోండి. సో కోర్సు తీసుకోండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you very much.